నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. పుంగనూరు ప్రాంతీయ ప్రభుత్వ ఆసుపత్రిని అన్ని విధాలా అభివృద్ధి చేస్తాం. రోగులకు నాణ్యమైన వైద్య సేవలు అందించాలి. ఆసుపత్రి అభివృద్ధి, పార్కింగ్, పరిశుభ్రత, డాక్టర్లు, సిబ్బంది అందుబాటులోపై ప్రత్యేక దృష్టి. జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్. పుంగనూరు జిల్లా ప్రాంతీయ ప్రభుత్వ వైద్య ఆసుపత్రిని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నామని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పుంగనూరులోని ప్రాంతీయ వైద్యశాలను జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. అనంతరం డాక్టర్లతో ప్రత్యక్ష సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఆసుపత్రిలోని ప్రతి విభాగాన్ని అంచెలంచెలుగా అభివృద్ధి చేస్తామని, రోగులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా మెరుగైన వైద్య సేవలు అందేలా చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. రోగులకు తక్షణ వైద్య సేవలు అందించేందుకు డాక్టర్లు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలని సూచించారు. ఆసుపత్రి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని, పార్కింగ్ సదుపాయాలు కల్పించాలని, పార్కింగ్ వద్ద డిస్ప్లే బోర్డులు ఏర్పాటు చేసి రోగులకు ఆసుపత్రిలో లభించే సదుపాయాల సమాచారం అందుబాటులో ఉంచాలని ఆదేశించారు. ఆసుపత్రిలోని అంబులెన్స్కు, డ్రైవర్లకు, ఆయాలకు ప్రత్యేక నిధులు మంజూరు చేయడం జరుగుతుందని హామీ ఇచ్చారు. 24/7 డాక్టర్లు విధులు నిర్వహించాలని, రిఫరెన్స్ తగ్గించాలని, మీకు ఎలాంటి సమస్య వచ్చినా నాకు వాట్సాప్ ద్వారా మెసేజ్ పంపినా మీ సమస్యను పరిష్కరించడానికి నా వంతు కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor Hari Gopal, doctor Himesh Shailaja, doctor Vijay Krishna Yadav, doctor Madhusudan, doctor Anuradha, doctor Bhargav Krishna, Phanibhushan తదితరులు పాల్గొన్నారు.
లో శానిటేషన్ సరిగా లేదు, అటువంటి ఒక కంప్లైంట్ కూడా వచ్చింది. సో మున్సిపల్ కమిషనర్ మరియు టిడ్కో ఈ సిబ్బంది వాళ్ళు విజిట్ చేసేసి శానిటేషన్ ఇంప్రూవ్ చేయాలి వాళ్ళకి చెప్పడం జరిగింది. సో ప్రతి వారంలో స్పెషల్ శానిటేషన్ టిడ్కో కాలనీలో పెట్టాలి, ఇది చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఒక డిమాండ్ పెట్టడం జరిగింది. 300 ఫ్యామిలీస్ పైన ఉన్నారు, వాళ్ళకి ఒక సెపరేట్ అక్కడ షాప్స్ కట్టగలిగితే, షాప్స్ పెట్టగలిగితే వాళ్ళకి ఈ రేషన్ దగ్గరగానే ఉంటుంది. ఒక రిక్వెస్ట్ మీరు పెట్టారు. So district supply officer visit చేసినప్పుడు ఏమైనా ఈ డిమాండ్ ఉంటే, జెన్యున్గానే ఉంటే ఖచ్చితంగా అప్రూవ్ చేసేసి అది పూర్తి చేయడం జరుగుతుంది. Thank you. మేము శుక్రవారం మీటింగ్ చేసి మన్రేగా గ్రాంట్స్ ద్వారా, వారు ఏమైనా స్పెషల్ గ్రాంట్స్ ద్వారా, జెడ్పీ గ్రాంట్స్ ద్వారా, ఎంపీ ల్యాడ్ ద్వారా ఎలా ఇవ్వాలి, ఆ రెండు రోడ్స్ కూడా బేసిక్లీ రిపేర్ చేయడానికి కోసం చర్యలు తీసుకుంటాము. మీరు పీజీఆర్ఎస్ గ్రీవెన్స్ కూడా అడిగారు. ఇప్పటి వరకు పీజీఆర్ఎస్ గ్రీవెన్స్ జిల్లాలో చూస్తే నగరిలో మరియు జీడి నెల్లూరు, కారోటి నగర్, చిత్తూరు, పులిచెర్ల, రొంపిచెర్ల, పలమనేర్, గంగవరం మరియు కుప్పం కాన్స్టిట్యున్సీలో పెట్టడం జరిగింది. ఈ ఏరియా నుంచి కూడా గ్రీవెన్సెస్ ఎక్కువగానే ఉన్నాయి. అండ్ టైం టు టైం ప్రజా కూడా కలెక్టరేట్కి వస్తున్నారు. వాళ్ళకి మనం హీరింగ్ కూడా ఇస్తున్నాము. వచ్చే నెల నుంచి పుంగనూరు కాన్స్టిట్యున్సీ కూడా స్పెషల్గా ఫోకస్ పెట్టి, ఎక్కడ కూడా రైతులకి సమస్య ఎక్కువగా ఉన్నాయి, వెబ్ల్యాండ్ సమస్య ఉన్నాయి, ఇంకా కొంతమందికి పట్టా రావాలి అటువంటి సమస్య కూడా ఉన్నాయి, వెబ్ల్యాండ్లో కొన్ని సమస్య ఉన్నాయి. సో అటువంటి సమస్య కూడా వచ్చే నెల నుంచి ఒక స్పెషల్ పీజీఆర్ఎస్ గ్రీవెన్స్ ఇక్కడికి పెట్టి పబ్లిక్ దగ్గర ఉండి కూడా ప్రయత్నం చేయడం జరుగుతుంది. Thank you. అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేర్ కాన్స్టిట్యున్సీ, పుంగనూరు కాన్స్టిట్యున్సీలో యూరియా సంబంధించి డిస్ట్రిబ్యూషన్ ఎట్లా జరుగుతుంది, ఆర్ఎస్కేలో డిస్ట్రిబ్యూషన్ ఎట్లా జరుగుతుంది, సొసైటీలో డిస్ట్రిబ్యూషన్ ఎట్లా జరుగుతుంది ఈరోజు చూడడం జరిగింది. ముఖ్యంగా ఒక 5 ఆర్ఎస్కేలోనే రైతులతో ఇంటరాక్షన్ కూడా చేయడం జరిగింది. నిన్నటి నుంచి నిన్న ఈరోజు సోమవారం, మంగళవారం ఒక 1500 మెట్రిక్ టన్ ఆర్ఎస్కేలోనే పెట్టడం జరిగింది. ఈ 1500 మెట్రిక్ టన్ వల్ల ఒక 18,000 రైతులకి మనం డిస్ట్రిబ్యూషన్ కంప్లీట్ చేశాము. ఇది డీబీటీ డిస్ట్రిబ్యూషన్, అంటే ఈకేవైసీ బయోమెట్రిక్ ఉంటేనే డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు రైతులతో ఇంటరాక్ట్ చేసినప్పుడు రైతులు ఇంకా ఎక్కువ డిమాండ్ చేశారు. సో ఇప్పుడు ఈ సందర్భంగా మళ్ళీ ఒక నిర్ణయం తీసుకుంటున్నాము. ఇంకొక స్పెల్ వచ్చే ఆదివారం, సోమవారం, మంగళవారం రిపీట్ చేయడం జరుగుతుంది. ఇంకొకసారి మళ్ళీ 20 రోజుల తర్వాత కూడా రైతులకి ఇవ్వడం జరుగుతుంది. మామూలుగా యూరియా గురించి మాట్లాడితే ఒక్కొక్క రైతులు అంటే ఒక ఎకర్కి 1.5 బస్తా, సో 2 ఎకరాలు ఉంటే 4 బస్తా అడుగుతున్నారు. మనం ఇప్పుడు ఒక్కొక్క రైతులకి ఈ ఒక బ్యాగ్ ఇప్పుడు ఇస్తున్నాము. సో ఈ ఏరియాలో డిమాండ్ ఎక్కువ ఉంది కాబట్టి ఇంకొక బ్యాగ్ వచ్చే ఆదివారం, సోమవారం ఇవ్వడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా నేను రైతులు కూడా అందరికీ ఏం చెప్తున్నాను, లాస్ట్ చాలా కాలం నుంచి ఆ యూరియా మీద డిపెండెన్సీ ఎక్కువ ఇప్పుడు అయింది మనకి. చాలా ఎక్కువ మంది యూరియా వాడటం జరుగుతుంది. డిపార్ట్మెంట్ కూడా ఏం చెప్తుంది, మీరు ఒక బ్యాగ్ యూరియా తీసుకుని ఒక బ్యాగ్ మీరు నేనో యూరియా కూడా తీసుకుంటే బాగుంటుంది, ఇది కూడా చెప్పడం జరుగుతుంది. కానీ ఇది ఒక అలవాటు అయిపోయింది. సో మనం గ్రాడ్యువల్గా రైతులకి ఎడ్యుకేట్ చేసి గ్రాడ్యువల్గా తగ్గించేయాలి. సో ఈ రెండు కాన్స్టిట్యున్సీ మీద ఎక్కువగా ఫోకస్ పెట్టడం జరుగుతుంది, ఎందుకంటే ఇక్కడ ప్యాడీ ఏరియా ఎక్కువ ఉంది. సో ఇది ఒక పాయింట్. రెండోది, పౌడర్ కోసం కూడా రైతులకి అవసరం. పౌడర్ కూడా రైతులకి యూరియా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ కూడా రైతులకి ఏమి ఇబ్బంది లేకుండా మనం ఇస్తాము. జిల్లాలో మాట్లాడితే ఇప్పుడు మన దగ్గర 2000 మెట్రిక్ టన్ స్టాక్ ఉంది. సుమారుగా 2 నెలల వరకు ఇంకా స్టాక్ ఉంది. ఇంకా ఒక 1000 మెట్రిక్ టన్ స్టాక్ రేపు మనకి వస్తుంది. సో ఇది కంటిన్యూస్ ప్రాసెస్. ఈ కాన్స్టిట్యున్సీలో ఇది వచ్చే వారం ఇస్తాం, మళ్ళీ ఇంకొక 20 రోజుల తర్వాత ఇస్తాం, మళ్ళీ ఇంకొక నెక్స్ట్ మంత్ తర్వాత కూడా యూరియా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఖరీఫ్లో ఇప్పుడు కొంతమంది వేస్తున్నారు, మళ్ళీ రబీలో కొంతమంది వేస్తారు. సో ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈసారి ఒక నంబర్స్ మాట్లాడితే, అంటే సపోజ్ నేను నా లాస్ట్ ఇయర్ మాట్లాడితే, లాస్ట్ ఇయర్ ఈ సమయానికి 45,000 మెట్రిక్ టన్ సోయింగ్ జరిగింది. ఈసారి సోయింగ్ ఎంత జరిగింది? ఒక 15,000 మెట్రిక్ టన్ మాత్రమే. 21,000 హెక్టేర్. గతంలో 45,000 హెక్టర్స్ ఉంటే ఈ సంవత్సరం 21,000 హెక్టేర్, అంటే 50% సోయింగ్ జరిగింది. కానీ యూరియా సేల్ చూస్తే గతంలో ఈ సమయానికి ఒక 15,000 మెట్రిక్ టన్ ఉంటే ఇప్పటి వరకు సుమారుగా 13,000 మెట్రిక్ టన్ మనం అమ్మడం జరిగింది. సో కొంతమంది చెప్తుంటారు that urea availability కాదు అలా చెప్తుంటారు. మనం ఏం చెప్తున్నాము, ఎంత అవసరం, ఎంత రిక్వైర్మెంట్ సోయింగ్ బట్టి ఇస్తున్నాము. సోయింగ్ ఉంటేనే రైతులకి బేసిక్లీ ఇవ్వాలి, ఇస్తున్నాము. కానీ స్టిల్ కొన్ని ఇబ్బంది రైతులకి ఉన్నప్పుడు కూడా మనం నిన్నటి నుంచి అది స్టార్ట్ చేస్తున్నాము. సో ఈ వచ్చే 20 రోజుల్లోనే మొత్తం ఏమేమి రైతులు కావాలి అది ఏర్పాటు చేయడం జరుగుతుంది. కానీ నిజమే మాట్లాడితే ఈసారి సోయింగ్ తక్కువ జరిగింది. సో మళ్ళీ కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో చాలా ఎక్కువ మనం యూరియా వాడుతున్నాం. గోదావరి జిల్లాలో కానీ రాయలసీమ, చిత్తూరు జిల్లాలో కూడా మాట్లాడితే చాలా ఎక్కువ యూరియా వాడుతున్నాము. సో యూరియా మీద రేషనలైజేషన్ చేయాలి, యూరియా డైవర్జన్ చూసుకోవాలి. యూరియా ద్వారా హెల్త్ ఎఫెక్ట్ వస్తున్నాయి, క్యాన్సర్ సంబంధించి సమస్యలు వస్తున్నాయి, మీరు అది చూసుకోవాలి. సో అందరికీ తెలుసు, ఒక్కసారి యూరియా 100% మనం తగ్గించలేము, ఉపయోగం టైం పడుతుంది. సో ఈ అన్ని ఆస్పెక్ట్ చూసుకొని ప్రాపర్గా రేషనలైజ్ చేసి అందరికీ యూరియా ఇస్తున్నాము. అండ్ నిన్న అండ్ ఈరోజు చూస్తే 15,000 మంది కవర్ చేయడం జరిగింది. సో మిగతా కొంతమంది ఈ యూరియా రాలేదు వాళ్ళు చెప్తున్నారు, ఇది రేపు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మనం ఆర్ఎస్కేలో కూడా ఒక రిజిస్టర్ పెట్టి ఎంతమందికి ఏమేమి అవసరమో నోట్ డౌన్ చేసేసి వాళ్ళకి టోకెన్ సిస్టమ్ ఇస్తున్నాము. సో that misuse కూడా అవ్వకూడదు. కొంతమంది ఏం అడుగుతారు, నాకు 4 బ్యాగ్ ఇవ్వండి, నాకు 5 బ్యాగ్ ఇవ్వండి, అటువంటి మనం అలౌ చేయట్లేదు. సో ఇది కూడా ఒక ప్రణాళి వాడి అందరితోటి చిన్న రైతులకి బేసిక్లీ ముందు ప్రయారిటీ ఇచ్చి చేయడం జరుగుతుంది. సో ఇబ్బంది లేకుండా వచ్చే వారం కూడా ఇవ్వడం జరుగుతుంది, మరి 20 రోజుల తర్వాత కూడా ఇవ్వడం జరుగుతుంది. సో that paddy rights కానీ మరియు ఫోడర్ సంబంధించి ఏమేమి అవసరం ఉంటే ఫుల్ఫిల్ చేస్తాం. సరే.